ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియజేయమని. రాష్ట్ర పరిస్థితులు సానుకూలంగా
వీరికి పుష్పగుచ్చాన్ని అందేపూరి కీర్తి ఐఏఎస్ జిల్లా కలెక్టర్ వేదికపైకి సాదరంగా ఆహ్వాని శ్యామ్ గారిని వేదికపైకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మరి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, గౌరవ శాసనసభ్యులు, రాజమహేంద్రవరం అర్బన్ వారిని వేడుకున్నాం.
ఇస్తుందంటే గట్టి చెప్పాలి. గతంలో సంఖ్య రెండు రెండు లక్షల తొంభై వేల రెండు వందల షరతులు లేని సంక్షేమం అన్న విషయం మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈ కూటమి
విడుదలైనటువంటి పదిహేడు కోట్ల ఎనభై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును తూర్పు గోదావరి జిల్లా కళ్ళల్లో మీ ముఖాలలో మెరిపిస్తూ అద్భుతంగా అందించినటువంటి ఈ చెక్కును అలాగే మంత్రివర్యులు, కలెక్టర్ మేడం, అలాగే జేసీ
ఇవాళ ఉచితంగానే ఇవాళ ఆర్టీసీ బస్సులో వెళ్తున్నారంటే
అన్నం పెట్టదని దాన్ని మారుస్తూ అడగ.
దానివల్ల ఆటో డ్రైవర్లకి సంపాదన తగ్గింది. మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, సభలో మాట్లాడా, ఇలాగ జరుగుతుంది. అంతేకాదు, స్త్రీ శక్తి పథకం అని పేరు పెట్టి
రెండు వందలు ఉండేది. గత ఐదు సంవత్సరాలు ఎంత అయింది గ్రీన్ ట్యాక్స్? ఎంత ఉంది? ఇరవై వేలు.
అందించవలసిందిగా కోరుతున్నాము కోరుతున్నాము.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
గుడ్. చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఆలోచించాం. మేము చెప్పిన పని మేము పని మొదలు పెట్టాం. పదహైదు నెలల.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆ సంక్షేమంలో భాగంగా ఆటో డ్రైవర్ల సేవలు అనేటువంటి కార్యక్రమానికి ప్రతిరోజు నిత్యం వేలాది మందిని సురక్షితంగా గమ్యస్థానాలకి చేరుస్తున్నటువంటి ఆటో డ్రైవర్లకి ఆర్థికంగా చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో లేకపోయినప్పటికీ కూడా పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క డ్రైవర్కి ఆర్థిక సాయం అందించాలనేటువంటి ఆలోచన తీసుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్స్ కానీ క్యాబ్ డ్రైవర్స్కి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ అయినటువంటి పరిస్థితి.
అదే గత ప్రభుత్వంలో చూస్తే అరాకొర అనేకమైన ఆంక్షలు పెట్టి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల మందికే ఇస్తే ఈరోజు మరొక ముప్పై వేల మంది లబ్ధిదారుల్ని పెంచడమే కాకుండా గత ప్రభుత్వం పదివేల రూపాయల సాయం అందిస్తే దానికి యాభై శాతం పెంచి అంటే పదిహేను వేల రూపాయలు చేసి, అంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో సంవత్సరానికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు నిధులు వెచ్చిస్తే ఈరోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు ఆటో డ్రైవర్లకి మరి అందిస్తున్నటువంటి కార్యక్రమం. కానీ వీటన్నిటికీ మించి గత ప్రభుత్వంలో కూడా మేము కూడా చూసాం, ఆ రోజు ఆటో డ్రైవర్లకి పదివేలు రూపాయలు ఒక చేత్తో ఇస్తూ మరొక చేత్తో లక్ష రూపాయలు గుంజుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా గుంతలతో నిండినటువంటి రోడ్లు ఆ రోజంతా కూడా. ఆ గుంతల రోడ్లలో ఆటోలు ప్రయాణిస్తే వాటికి రిపేర్లకి సంవత్సరానికి పదిహేను ఇరవై వేల రూపాయలు రిపేర్లకు ఖర్చు అయ్యేవి. అదేవిధంగా ఆటో తీసుకుని బయట రోడ్డు మీదకి వస్తే ఎక్కడికక్కడ రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, మరి పదివేలు నుంచి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఫైన్ల రూపంలో విధించేటువంటి పరిస్థితి ఉండేది. అదేవిధంగా ఆ రోజు గ్రీన్ ట్యాక్స్ని మరి ఒక్కసారిగా ఇరవై వేల రూపాయలకి పెంచి మీ మీద పెద్ద గుదిబండగా పెట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ రోజు రోడ్డు ట్యాక్స్ అని పేరు చెప్పి డీజిల్ పెట్రోల్ ధరలను అమాంతంగా మరి ట్యాక్స్ రూపంలో పెంచడం ద్వారా ఒక ఇరవై వేలు పాతిక వేల రూపాయల సంవత్సరానికి మీ మీద భారం పడినటువంటి పరిస్థితి. వీటితో పాటుగా ఎవరికైనా మద్యం బలహీనత ఉంటే దాన్ని కూడా ఆసరాగా తీసుకుని కల్తీ నాసిరక మద్యం ధరలు కూడా పెద్ద ఎత్తున పెంచి ముప్పై నలభై వేల రూపాయలు ఆ రోజు ఆటో కార్మికుల దగ్గర కొల్లగొట్టినటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా ఒక చేత్తో పదివేల రూపాయలు ఇచ్చి ఇంకొక చేత్తో మీ యొక్క గుంతల రోడ్లతోటి రిపేర్లు నిమిత్తం కానివ్వండి, అదేవిధంగా ఫైన్స్ నిమిత్తం కానివ్వండి, గ్రీన్ ట్యాక్స్ అమాంతంగా పెంచడం కానివ్వండి, డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం కానివ్వండి, ఇట్లా అన్ని రకాలుగా చేసి ఒక చేత్తో పదివేల రూపాయలు ఇచ్చి ఇంకో చేత్తో లక్ష రూపాయలు ఆ రోజు గుంజుకునేటువంటి పరిస్థితి. మరి ఈరోజు వాటికి భిన్నంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం కాలంలో మీరు చూశారు, ఎక్కడా కూడా ఎటువంటి ఫైన్స్ జోలికి పోకుండా ఇరవై వేల గ్రీన్ ట్యాక్స్ని మూడు వేల రూపాయలకు తగ్గించి డీజిల్ పెట్రోల్ ధరలు కూడా మరి ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఇట్లా మద్యం ధరలు కూడా మరి ఏదైతే తగ్గించడం కానీ ఇట్లా ప్రతి విషయంలోనూ కూడా ఈ ప్రభుత్వం ఎవ్వరికి కూడా భారం కాకుండా మరి ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ మరి ఈవేళ ఆటో డ్రైవర్లకు కూడా ఈ కార్యక్రమాలు, ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ అందులో భాగంగా పింఛన్లు మీ అందరికీ తెలుసు, గతంలో రెండు వందల రూపాయలు పింఛనుంటే దాన్ని రెండు వేల రూపాయలకి పెంచింది ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల రూపాయల పింఛన్ని మూడు వేల రూపాయలు పెంచుకుంటూ పోతానని దీర్ఘం తీసి చెప్పినటువంటి వ్యక్తి ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి. కానీ మనం ఏదైతే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఏదైతే పింఛన్ నిమిత్తం పెంచామో అది మొదటి నెలలోనే మొదటి తేదీనే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికైనా వెళ్ళండి మీరు, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప మీరు ఏ రాష్ట్రానికి పోయినా, ఒక పంజాబ్, ఒక హర్యానా, ఒక ఢిల్లీ, ఒక రాజస్థాన్, ఒక తమిళనాడు, ఒక కర్ణాటక, ఏ రాష్ట్రమైనా వెళ్ళండి ఈ దేశాల్లో, ఏ రాష్ట్రానికి వెళ్ళినా మీకు తెలంగాణ ఒక్కటే రెండు వేలు పింఛను, మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పింఛను ఏ రాష్ట్రంలో అయినా సరే. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, బీహార్ రాష్ట్రంలో నాలుగు వందల రూపాయలు, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా మొన్ననే మీరు చూస్తారు, పదహారు వేల మూడు వందల యాభై టీచర్ల పోస్టులు భర్తీ చేశారు. మాటలు కాదు, ఎందుకంటే ఆ రోజు మీరందరూ కూడా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మెగా డిఎస్సీ అన్నాడు, డిఎస్సీ అన్నాడు, ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ భర్తీ చేయాలి. కానీ మనం అధికారంలోకి వచ్చాక ఈరోజు పదహారు వేల మూడు వందల యాభై పోస్టులు ఈవేళ మనం పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఐదు రూపాయలకి అన్నం క్యాంటీన్లో అన్నం పెడుతూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మనందరం కూడా చూసాం, అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయంగా మొన్న మన ప్రీతమ ప్రధాని గారు సాయంతో మొన్ననే రెండవ తారీఖున మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అందించినటువంటి పరిస్థితి. కానీ అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురు పిల్లలుంటే యాభై రెండు వేలు, ఐదుగురు పిల్లలుంటే అరవై ఐదు వేల రూపాయలు, ఇంతమందికి తల్లికి వందనం కానీ, ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం కానీ, ఇట్లా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేకూరుస్తూ ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో కూడా మరి ఈరోజు పదిహేను వేల రూపాయల చొప్పున మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మందికి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు. మరి ఈరోజు కూడా చూస్తే మన ఈస్ట్ గోదావరి తూర్పుగోదావరి జిల్లాలో కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు దగ్గర దగ్గర పన్నెండు వేల మంది ఆటో డ్రైవర్లకి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈరోజు మన ఒక్క ఈస్ట్ గోదావరిలోనే మనం అందిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందజేస్తూ మరొక పక్కన అభివృద్ధిని కూడా, ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు రాజధాని లేనిటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి మరి రాజధాని అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి పోలవరం ప్రాజెక్టు గత పాలనలో పడకేస్తే మళ్ళీ ఆ పోలవరం ప్రాజెక్టు రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేసేటువంటి విధంగా, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల పాలనలో ఎన్నో పరిశ్రమలు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోతే మళ్ళీ ఆ పరిశ్రమలను పారిశ్రామికవేత్తలను ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఏదైతే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో ఇటువంటి మంచి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మీరందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఆటో మీద మన జీవనాధారం ఉన్న కుటుంబాలందరికీ, ఇక్కడ డ్రైవర్లందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలో అని ఒక పథకం ప్రారంభ ప్రారంభించింది. ఇందులో భాగంగా పదిహేను వేలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఆటో ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఖాతాలో డైరెక్ట్గా పడేటట్టుగా ఈ ఈ ప్రోగ్రాం ఈ రోజు నుంచి మొదలవబోతుంది. ఇందులో భాగంగా మన జిల్లాలో పదకొండు వేల మంది పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మంది లబ్ధిదారులు మన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నారు. మన జిల్లాకి సంబంధించి మొత్తం పదిహేడు కోట్ల ఎనభై ఏడు లక్షల మేర ఆర్థిక సాయం ఈ కార్యక్రమం ద్వారా ఇవ్వబోతున్నాం. ఈ జిల్లాకి సంబంధించి మనకి ఎనీ ఎమర్జెన్సీలో ఆటో డ్రైవర్స్ ఎనీ ఎమర్జెన్సీ సడన్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నా, అర్ధరాత్రి ఏదైనా అనుకున్న అనుకున్న కార్యక్రమం ప్రకారం మనకి ఏదైనా అవ్వకపోయినా, పరీక్ష రాయడానికి తొందరగా వెళ్ళాలన్నా, ఏ ఎమర్జెన్సీలోనే ఫస్ట్ గుర్తొచ్చేది ఆటోనే. సో అలాంటి ఆటో డ్రైవర్స్ మన ఎవ్రీడే లైఫ్లో మనకున్న ప్రతి లైఫ్లో కూడా చాలా సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాంటి ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా ఆర్థిక సహాయం లభించడం అనేది చాలా మంచి ప్రోగ్రాం. దీనికి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో భాగంగా ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు ఎటు ఏ ఒక్కరికి కూడా అర్హత గల ఏ ఒక్క లబ్ధిదారులకు కూడా మనము ఎటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సహాయం రావాలి, ఎవరు కూడా ఎటువంటి గ్రీవెన్స్ కానీ ఏమైనా ఉన్నా సరే, అంటే కొన్ని కొన్ని చోట్ల ఒకటి రెండు ఎనీ గ్రీవెన్స్ కరెంట్ యూనిట్లు బట్టి కానీ లేదంటే ల్యాండ్ డీటెయిల్స్ బట్టి కానీ ఎవరన్నా సరే అర్హులున్న వాళ్ళు ఇంకా కనుక ఈ ప్రోగ్రాంలో రాకపోయినా సరే వాళ్ళందరికీ కూడా గ్రీవెన్సెస్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ వాళ్ళందరిది కూడా మేము పారదర్శకంగా వాళ్ళందరి ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసి వాళ్ళకు కూడా ఇష్యూ రిజాల్వ్ అయిన తర్వాత ఆర్థిక సహాయం లభించేటట్టు చేస్తామని, దీనిలో భాగంగా హెల్ప్ డెస్క్స్ కానీ అన్నీ కూడా ప్రతి ఆఫీస్లో పెట్టి అట్లాంటి ఎక్కడైనా ఒకటి రెండు మిస్ అయినా సరే మిస్ అవ్వకుండా ఆర్థిక సహాయం ఆటో డ్రైవర్ సేవలు అనేది ప్రతి అర్హుల అర్హులైన ప్రతి లబ్ధిదారునికి రావాలి అని కోరుకుంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. Thank you.
ఈ వృత్తిపైన ఆధారపడిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఆటో సేవా పథకం వాహన మిత్ర ద్వారా
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు?
మీకు ఈ ప్రభుత్వం ఇవ్వబోయే సంక్షేమ కార్యక్రమం కోసం మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్ కి మేము ఎక్కినంత సేపు చాలా సెక్యూరిటీ సార్.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం.
వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు. అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, సూపర్ సిక్స్ సూపర్ హిట్.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఆటో కార్మికుల యొక్క సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది. ఆర్థికపరమైన సమస్యలు ఎన్నున్నా మీకు ఇచ్చిన హామీని కట్టుబడి అమలు చేసే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. మీ అందరినీ కోరుతా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ఒక నిబద్ధత ఇది అన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. మా నిబద్ధత ఎంత గొప్పదంటే, గతంలో ఎంత ఇచ్చారు, గతంలో ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఇస్తుంది ఎంతో గట్టి చెప్పాలి. గతంలో సంఖ్య రెండు లక్షల యాభై వేలు, ఇప్పుడు రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మందికి ఇస్తున్నామని ఈ సందర్భంగా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆటో కార్మికుల పేరు మీద ఖర్చు పెట్టిన సొమ్ము రెండు వందల అరవై కోట్లు. కానీ కూటమి ప్రభుత్వం ఈరోజు ఖర్చు పెడుతున్న సొమ్ము నాలుగు వందల ముప్పై ఐదు కోట్లన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. గతంలో ఏం చేసేవారు? పదివేలు ఈరోజు ఉదయం పడిన వెంటనే రేపు అన్నగా అంటే మరుసటి రోజు ఉదయం మొదలుకొని పెనాల్టీలు వేసేది, ఫైన్లు వేసేది, పదివేలు ఇచ్చి ఒక ఇరవై ముప్పై వేలు మీ దగ్గర వసూలు చేసేది. ఇది గతంలో జరిగే కార్యక్రమాలు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క విధానానికి ఏ విధంగా కూడా మనం అంగీకరించట్ల. సంక్షేమం అంటే సంక్షేమమే, సంక్షేమానికి కట్టుబడి ఉంది కూటమి ప్రభుత్వం. షరతులు లేని సంక్షేమం అన్న విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం కార్మికుల కర్షకుల పక్షపాతి, అనునిత్యం కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచిస్తా ఉన్నాం. మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గ్రీన్ ట్యాక్స్ అనేది మీకు ఎంత ఉండేది? రెండు వందలు ఉండేది. గత ఐదు సంవత్సరాలు ఎంత అయింది గ్రీన్ ట్యాక్స్? ఎంత ఉంది? ఇరవై వేలు. కానీ ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇరవై వేలని తగ్గించి ఈరోజు మూడు వేలు చేసిందన్న విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలి. సంక్షేమ కార్యక్రమాలు అనంటే ఒక చేత్తోటి డబ్బులు ఇచ్చి మరో చేత్తోటి చెత్త పనన్నో లేకపోతే పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచేసో లేకపోతే ఇంకో ఒక పన్ను పెంచేసి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం కాదు. సంక్షేమం అంటే పన్నులు పెంచకుండా ప్రజలకి సంక్షేమం అందించే కార్యక్రమం చేయాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమం ఇస్తూ ఏ విధమైన పన్నుల భారం లేకుండా చేస్తా ఉందన్న విషయం మీరు గమనించాలి. రోడ్లని సరి చేసుకుంటా ఉన్నాం, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచకుండా చూసుకుంటా ఉన్నాం. మీకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఇది కూటమి ప్రభుత్వం సమస్య కిందే మేము భావించి ప్రతి సమస్య కూడా పరిష్కరించేందుకు కృషి చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం ఒక విధానం చూడండి, సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఇస్తున్నామో చూడండి. తల్లికి వందనం ఇచ్చాం, రైతు భరోసా కానివ్వండి, స్త్రీ శక్తి కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ కానివ్వండి, మెగా టిఎస్సి కానివ్వండి, జగన్ మాదిరిగా ఒక చేత్తోటి ఇచ్చి ఇంకో చేత్తో తీసుకోవడం కాదు, సంపద సృష్టించి ప్రతి ఒక్కరికి కూడా షరతులు లేని సంక్షేమం ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ కూడా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
ఇవ్వడానికి ఎంత కష్టమైన పరిస్థితి ఉన్న స్థితిలో ఈ కార్యక్రమాన్ని సూపర్ సిక్స్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి.
రాష్ట్రం కేంద్రం ఎంత ఆదుకున్నప్పటికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతుల్ని శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా, శాసనమండలి సభ్యులుగా మేము గమనిస్తున్నాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల నుంచి ఎన్నో వినతులు ద్వారా శాసనసభ్యులకి, మంత్రులకి అందుతూ ఉంటాయి. కానీ ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం అది అభివృద్ధే, ప్రజలకి సంక్షేమం కూడా ఒక అభివృద్ధే. ప్రజల సంక్షేమం అంటే మీకు ఈరోజు ఈ పదిహేను వేలు ఇవ్వడం, గత ప్రభుత్వానికంటే ఎక్కువ ఇవ్వడం, ఇది కూడా సంక్షేమం కూడా. మీరు అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందడం అనేటువంటి లక్ష్యాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారనేటువంటి విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఈ మధ్యన శాసనసభలో కా శాసన మండలిలో కాకుండా శాసనసభ్యులు కొన్ని విషయాల్ని వాళ్ళ ఆవేదనతో ప్రస్తావించారు. ఈ విషయం మీ అందరికి కూడా తెలియాలి. చాలా వినతులు, విజ్ఞప్తులు వస్తున్నాయి. నేను ఈ మధ్యకాలంలో మొన్న మంత్రి గారు ఒక ప్రాంతానికి వెళ్ళారు. కొబ్బరి చెట్లన్నీ కూడా కోనసీమలో ఉన్నటువంటి ప్రాంతంగా లేదు, అది ఒక ఎడారిలా ఉంది. దానికి పదహారు కోట్లు కావాలి. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ గ్రామ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. మంచినీళ్ళు లేని పరిస్థితి వచ్చింది సముద్రం ఆ గ్రామంలోకి వచ్చేయడం మూలంగా. కానీ వాటికంటే ప్రయారిటీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమాన్ని అమలు చేయాలి. మూడు వేలు ఉన్న పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలు ఇవ్వడం, పదివేలు ఉన్నటువంటి ఆటోకి ఇవ్వాల్సిన దాన్ని పదిహేను వేలు చేయడం, ఇది ముఖ్యమంత్రి గారికి ఎంత శ్రద్ధ ఉంది, కూటమికి ఎంత శ్రద్ధ ఉంది అనే విషయాన్ని మీరు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ప్రజల సమస్యలు అంటే మీరు కూడా ప్రజలే, మీకు సంక్షేమాన్ని అమలు జరపడం కూడా అభివృద్ధిలో ఒక భాగం అనేటువంటి కాన్సెప్ట్తో ఈవేళ కూటమి ఉంది. అలానే ఈ రాష్ట్రానికి అనేక రకాల పది లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. దాంతో కూడా అభివృద్ధి జరుగుతుంది త్వరలో రాష్ట్రంలో. దానికంటే ముందు ఆ అభివృద్ధితో పాటు మీ యొక్క సంక్షేమమే అభివృద్ధిగా కూటమి ప్రభుత్వం స్వీకరిస్తుందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మరి ఈరోజు మనం మొన్నే చూసాం, దసరా రెండో తారీఖున అయిపోయింది.
ఇంకా ముందున్నది దీపావళి పండుగ ఉంది. దీపావళి దసరా రెండూ కలిపి ఒకేసారి చేస్తే ఎట్టుంటుందో, మరి అదే విధంగా ఈరోజు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల ఆర్థిక లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన ఆటో డ్రైవర్లకు రిలీజ్ చేస్తున్నారంటే చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఆయన ఒక విజనరీ ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఇంకొక విషయం మన ఆటో సోదరులు కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి పదిహేను వేలు మీ ఆటో ఫిట్నెస్కి, ఇన్సూరెన్స్కి మరి ఎన్నింటి కూడా చక్కగా చేసుకొని మన ఆటోలు ఎక్కుతున్న కస్టమర్లకు భద్రత కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.